Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తలోని ప్రధానాంశాలు. అమెరికా మిషిగన్ చర్చిలో దారుణం, 4 మృతి, 8 మందికి గాయాలు. కరూర్ తొక్కిసలాట, మృతుల సంఖ్య 41 చేరింది. Telangana panchayat ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. తెలంగాణ గ్రూప్-2 ఫలితాలు విడుదల, 782 ఖాళీల భర్తీ. మిషిగన్లో ఆదివారం ప్రార్థనా సమయంలో ఒక వ్యక్తి ట్రక్ను చర్చి గోడల్లోకి ఢీకొట్టి కాల్పులు జరిపి భవనానికి నిప్పు పెట్టడంతో 4 మృతి చెందగా 8 మంది గాయపడ్డారు. పోలీసులు దుండగుడిని కాల్చి చంపారు. ఉదయం 10:25 ఈ దాడి జరిగింది. ట్రక్ నుంచి బయటకు దిగిన దుండగుడు అమెరికా జెండాలు ఉంచి ఆయుధాలతో కాల్పులు జరిపాడు. గ్యాస్తో మంటలు పెట్టినట్లు అధికారులు తెలిపారు. దుండగుడు 40 సంవత్సరాల వయసు గల థామస్ జాకబ్ సాన్ఫోర్డ్ బర్టన్ పట్టణానికి చెందినవాడుగా గుర్తించారు. FBI దీన్ని లక్షిత హింసాత్మక దాడిగా పేర్కొంది. పోలీసులు 30 సెకండ్లలో ఘటనా స్థలికి చేరుకుని 8 నిమిషాల్లో దుండగుడిని కాల్చి చంపారు. లోపలున్న భక్తులు పిల్లలను కాపాడేందుకు ప్రయత్నించినట్లు పోలీసులు తెలిపారు. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ FBI స్పందనను ప్రశంసించారు. ప్రధానమంత్రి స్థాయి సహాయంగా మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 50,000 నష్టపరిహారం ప్రకటించారు. మిషిగన్ గవర్నర్ గ్రెచెన్ విట్మర్ హృదయ వేదన వ్యక్తం చేస్తూ ప్రార్థనా స్థలంలో హింస అంగీకారయోగ్యం కాదన్నారు. సీఎం స్టాలిన్లా స్థానిక చర్చి నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతుల కుటుంబాలకు, గాయపడిన వారికి ప్రార్థనలు చేశారు. దాడి తర్వాత సమీప ప్రాంతాల్లో ఆందోళన నెలకొంది. సమీపంలోని ఆసుపత్రిలో సమ్మె చేస్తున్న నర్సులు కూడా పికెట్ లైన్ వదిలి వచ్చి ప్రాణరక్షణలో పాలుపంచుకున్నారు. ప్రార్థనా మందిరాలు శాంతి ప్రార్థనలకు నిలయాలు. ఈ హింస మనందరినీ కలిచివేసింది అని చర్చి ప్రతినిధులు తెలిపారు. ఆదివారం సాయంత్రం సమీపంలోని రివర్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా వందలాది మంది కన్నీటి పర్యంతమయ్యారు. నటుడు, రాజకీయ నాయకుడు విజయ్ యొక్క తమిళగ వెట్రి కజగం ప్రచార సభలో కరూర్లో జరిగిన భయానక తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య 41కి పెరిగింది. ఆదివారం రాత్రి 65 ఏళ్ల సుకున గాయాల కారణంగా ప్రాణాలు కోల్పోయారు. ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న ఆమె సభ అనంతరం కనిపించకపోవడంతో బంధువులు వెతికి కరూర్ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఐసీయూలో గుర్తించారు. చికిత్స పొందుతూనే ఆమె మృతి చెందారు. శనివారం సాయంత్రం వేలాయుధం పాళయంలో వేలాది మంది విజయ్ ప్రసంగం వినడానికి తరలివచ్చారు. అయితే భారీగా చేరుకున్న జనసందోహం నియంత్రణ తప్పి తొక్కిసలాట చోటు చేసుకుంది. విద్యుత్ అంతరాయం కూడా కలకలం రేపింది.
బయటికి వెళ్లే మార్గాలు సన్నగా ఉండటంతో అనేక మంది చిక్కుకొని కుప్పకూలారు. కొందరు మూర్చపోయి తొక్కబడ్డారు. ఆదివారం రాత్రి వరకు 34 మృతదేహాలను గుర్తించి కుటుంబాలకు అప్పగించారు. 80 మందికి పైగా గాయపడగా కొందరి పరిస్థితి విషమంగా ఉంది. అత్యవసర సేవలు తక్షణమే మృతులు, గాయపడిన వారిని తరలించేందుకు కృషి చేశాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ఘటనపై తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. త్వరితగతిన గాయపడిన వారు కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సంఘటనను హృదయ విదారకమైందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల చొప్పున, గాయపడిన వారికి 50,000 చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ వెంటనే కరూరుకు చేరుకుని దీనిని అనన్యమైన అమాయక ప్రాణనష్టంగా అభివర్ణించారు. మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించి రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి అరుణ జగదీశన్ నేతృత్వంలో న్యాయ విచారణకు ఆదేశించారు. ప్రతిపక్ష నేత ఎడప్పాడి కె పళనిస్వామి బాధిత కుటుంబాలను పరామర్శిస్తూ ఈ భారీ జనసంద్రాన్ని అంచనా వేయడంలో, భద్రత కల్పించడంలో పోలీసులు, ఇంటెలిజెన్స్ విఫలమయ్యారని ఆరోపించారు. విజయ్ ఈ ఘటనను అపూర్వమైన నష్టంగా పేర్కొంటూ తన హృదయం భారంతో నిండిపోయిందని అన్నారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 20 లక్షల రూపాయల చొప్పున, గాయపడిన వారికి 2 లక్షల రూపాయల చొప్పున స్వయంగా నష్టపరిహారం ప్రకటించారు. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అధికారులు పెద్ద ఎత్తున జరిగే రాజకీయ కార్యక్రమాల్లో భద్రతా ప్రమాణాలు, గుంపు నియంత్రణలో లోపాలపై దర్యాప్తు ప్రారంభించారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రత్యేక సమావేశం నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సిఎస్ రామకృష్ణారావుతో పాటు ఉన్నతాధికారులతో కీలక భేటీ అయ్యారు. ఎన్నికల నిర్వహణ, ఎలక్షన్ బందోబస్తు, రిజర్వేషన్లపై ప్రధానంగా చర్చించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం కీలక ప్రెస్ మీట్ నిర్వహించి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. అక్టోబర్ 9వ తేదీన నోటిఫికేషన్, అదే రోజు నామినేషన్లు ప్రారంభమవుతాయని ఎస్ఈసి తెలిపింది. మొదటగా 2 విడతల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు, 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. 31 జిల్లాల్లో 565 మండలాల్లో ఎన్నికల నిర్వహణ, 5749 ఎంపీటీసీలు, 565 జడ్పీటీసీలు, మొత్తం గ్రామ పంచాయతీలు 12,733, మొత్తం వార్డులు 1,12,288. 2 విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు. అక్టోబర్ 23, 27న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, అక్టోబర్ 31, నవంబర్ 4, 8 తేదీల్లో పంచాయతీ ఎన్నికలు, నవంబర్ 11న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు.
తెలంగాణ రాష్ట్ర Public Service Commission Group 2 పరీక్షా ఫలితాలను విడుదల చేసింది. మొత్తం 783 ఖాళీల్లో 782 ఖాళీలను భర్తీ చేసింది. ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ ప్రక్రియ 2022లోనే ప్రారంభమైంది. పరీక్షలు గత ఏడాది డిసెంబర్ 15, 16 తేదీల్లో 4 సెషన్లలో జరిగాయి. ఈ సంవత్సరం జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేశారు. ఎంపికైన అభ్యర్థులకు సర్టిఫికేట్లు ధృవీకరణ తర్వాత తుది హాల్ టికెట్ నంబర్లను ఆదివారం కమిషన్ వెబ్సైట్లో పోస్ట్ చేశారు. 18 పోస్ట్ కోడ్లలో ఖాళీలు భర్తీ చేశారు. అయితే కోర్టుల ముందు పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్, రిట్ అప్పీలు కేసులలో ఆదేశాల ఫలితానికి లోబడి ఉంటాయి. అంతేకాదు, అభ్యర్థి అవసరమైన పత్రాలు లేదా వాస్తవాలను వెల్లడించడంలో విఫలమైతే అభ్యర్థుల ఎంపిక కూడా రద్దు చేయనున్నారు. గ్రూప్ 2 నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర పరిపాలనలో కీలకంగా పనిచేసే deputy tahsildar, sub registrar, assistant section officer, municipal commissioner grade 2, ఇతర విభాగాల్లో ఉన్నత హోదాలో ఉన్న అధికార పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ పరీక్షల్లో మల్టీ జోన్ 1కు చెందిన నారు వెంకట హర్షవర్ధన్ రెడ్డి 447.088 మార్కులతో టాపర్గా నిలిచారు. ఈయన సాధారణ పరిపాలనా విభాగం జీఏడీలో ఏఎస్ఓగా ఎంపికయ్యారు. ఈ పోస్టుల ఎంపికలో పురుషుల్లో టాప్ 5 అభ్యర్థుల్లో మొదటి ర్యాంకర్ మినహా మిగతా వారంతా సబ్ రిజిస్ట్రార్ పోస్టులు ఎంపిక చేసుకున్నారు. మహిళల్లో టాప్ 5లో నలుగురు నాయబ్ తహసీల్దారులుగా పోస్టులు సాధించారు. ఈ పరీక్షా ఫలితాలు గ్రూప్ 1 ఇచ్చిన తర్వాతే గ్రూప్ 2 ఫలితాలు వెలువరించాలన్న ఉద్దేశంతో కొంత ఆలస్యమయ్యాయి. అయినప్పటికీ రాత పరీక్షలు నిర్వహించిన సంవత్సరంలోగా తుది నియామకాలు పూర్తి చేశామని Telangana Public Service Commission chairman Burra Venkatesham పేర్కొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.